Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో మనం మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఎలా ఉండాలి, ఎలాంటి విషయాలతో ఉండాలి అన్న విషయాలపైన నేను ఒక క్లారిటీగా ఒక వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. రెగ్యులర్గా కనుక నేను చెప్పే పాయింట్స్, ఇప్పుడు నేను చెప్పబోతున్న పాయింట్స్ కనుక మీరు ఫాలో అయ్యారు అంటే ప్రతిరోజు అద్భుతమే. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advanced law of attraction నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక ఆయుధం, ఒక అద్భుతమైన అవకాశం అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేవంగానే కొన్ని గ్రాటిట్యూడ్స్, కృతజ్ఞతలు చెప్పుకోవడం ద్వారా మీ రోజును మొదలు పెట్టండి. అది ఎలాగూ అంటే, నిద్ర లేవంగానే ఒక అద్భుతమైన రోజు ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు అని మొదలు పెడుతూ మీకు కనిపించే ప్రతి వస్తువుకి, హెల్ప్ చేస్తున్న ప్రతి మనిషికి కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది అలవాటుగా మార్చుకోండి. ఎలాగంటే ఒక పది కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్స్ నుంచి డైలీ వంద కృతజ్ఞతలు. అవి ఎలాగంటే ఉపయోగపడుతున్న టూత్ బ్రష్ అయినా, మీకు ఉపయోగపడుతున్న ట్రంక్ క్లీనర్ అయినా, సోప్ అయినా, చేతిలో ఉన్న మొబైల్ అయినా, ఏదైనా సరే మీకు అవసరానికి సహాయపడుతున్న ప్రతి వస్తువుకి కృతజ్ఞతలు చెప్పుకోవడం. అలాగే నిద్ర లేచి బెడ్ పై నుంచి కిందకి దిగుతూ భూమాతకి కృతజ్ఞతలు చెప్పుకోవడం, అంటే కాళ్ళు నేలకి టచ్ చేస్తూనే భూమాతకి కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది కూడా అలవాటుగా మార్చుకోండి. ర్యాండమ్గా పది నుంచి వంద కృతజ్ఞతలు ప్రతిరోజు చెప్పుకోవడం, ఇది మీ డైలీ రొటీన్ పనుల్లో ఒకటిగా ప్రతిరోజు చేయండి. మనకి ప్రతిరోజు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటున్న వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, అన్న అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, వీళ్ళందరూ మనకి ఏదో ఒక రకంగా మనకి హెల్ప్ఫుల్గా, సపోర్ట్గానే ఉంటారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పుకోండి. ఎదుటి వ్యక్తిలో ఉన్న నెగిటివ్స్ని ఆలోచించకుండా పాజిటివ్స్నే ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలి అనే ఫీలింగ్ వస్తుంది.
అలాగే మ్యాజిక్ వాటర్. వాటర్ తాగేటప్పుడు ప్రతిసారి కూడా గ్లాసులో తాగినా, బాటిల్తో తాగినా, ఎప్పుడు తాగినా సరే తాగుతున్న ప్రతిసారి thank you water, thank you universe అని మనసులో అనుకోవడం అనేది కూడా అలవాటు చేసుకోండి. ఇది కూడా వాటర్కి ఒక అద్భుతమైన పవర్ ఉంది. దానివల్ల మీరు కృతజ్ఞతలు చెప్పుకోవడం ద్వారా ఎంతో పాజిటివ్ ఎనర్జీని మీ బాడీలోకి ఎక్కించుకోగలుగుతారు. అలాగే ఇంకొక point, mirror technique. Mirror technique అనేది ప్రతిరోజు అప్లై చేయండి. ఎలాగంటే అద్దం ముందు నిలబడి రెడీ అయిపోతారు కదా, ఆఫీస్కి వెళ్ళడానికో, బిజినెస్కి వెళ్ళడానికో, బయటికి వెళ్ళడానికో, అన్నిటికీ ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీ అయిన తర్వాత మిర్రర్ ముందు నించొని మిమ్మల్ని చూస్తూ మీరు మురిసిపోండి. ఎట్లా అంటే మిర్రర్ టెక్నిక్, ఇంత అద్భుతమైన ఫేస్ ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు, ఇంత అద్భుతమైన బాడీ పర్సనాలిటీ ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు అని చెబుతూ మిమ్మల్ని చూస్తూ మీరు మురిసిపోండి. మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేయకపోతే ఇంకెవరు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు? గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోకపోతే ఇంకెవరు మిమ్మల్ని ప్రేమిస్తారు? మిర్రర్ టెక్నిక్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికోసం మీరు గంటల గంటలు నించోవాల్సిన అవసరం లేదు. మిర్రర్ ముందు మూడు నుంచి ఐదు నిమిషాలు చాలు. కానీ చేసిన ఆ రెండు మూడు నిమిషాలైనా సరే చాలా ఎఫెక్టివ్గా, ఎలా అంటే మిమ్మల్ని చూస్తే మీరే మురిసిపోవాలి. ఎంత అద్భుతమైన లైఫ్ ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు, ఇంత అద్భుతమైన బాడీ పర్సనాలిటీ ఫేస్ ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలని చెప్పుకోవడం అలవాటు చేసుకోండి. అతి కొద్ది రోజుల్లోనే మీలో జరిగే మార్పు మీకు కనిపిస్తుంది. ఇంకొక పాయింట్, ప్రతిరోజు ఫాలో అవ్వాల్సిన విషయాలలో ఇంకొక పాయింట్, నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు కనుక వస్తే, జనరల్గా అప్పుడప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి, సహజం. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ పని అవుతుందా లేదా, అవ్వదేమో అని టెన్షన్, నెగిటివ్ ఆలోచన వచ్చిందనుకోండి, క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెప్పుకోవడం, ఇమ్మీడియట్గా దాన్ని రీప్లేస్ చేస్తూ పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకోవడం. ఏ విషయంలో అయినా సరే నెగిటివ్ ఆలోచన వచ్చింది, ఆ పని అవ్వదేమో, వాడు నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వడేమో అని నెగిటివ్ ఆలోచన వచ్చిందనుకోండి, క్యాన్సిల్ క్యాన్సిల్ చెప్పుకోవాలి. దానికి ఆపోజిట్గా పాజిటివ్ అఫర్మేషన్స్ అనేవి చెప్పుకోవాలి. ఇలా గనక రోజు అలవాటుగా మార్చుకున్నారు అంటే నెగిటివ్ ఆలోచనల యొక్క పర్సంటేజ్ తగ్గి పాజిటివ్ ఆలోచనల యొక్క పర్సంటేజ్ పెరుగుతుంది మీ రెగ్యులర్ లైఫ్లో. అలాగే ఇంకొక పాయింట్, ప్రతిరోజు హోపోనోపోనోని చెప్పుకోవడం అనేది కూడా రెగ్యులర్గా అలవాటుగా మార్చుకోండి.
I'm sorry, please forgive me, thank you, I love you అనే నాలుగు సెంటెన్సెస్కున్న పవర్ అసలు అద్భుతం అని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి. ఇది రెగ్యులర్గా ఒక చాంటింగ్ లాగా వీలైనప్పుడల్లా కూడా చెప్పుకోగలిగితే మీలో నెగిటివ్ ఆలోచనలు మీకు రావడానికి కూడా భయపడతాయి. ఎందుకంటే ఇది ఒక పాజిటివ్ మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతి క్షణం అలా వీలున్నప్పుడల్లా మీరు I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటున్నారు అంటే నెగిటివ్ ఆలోచనలు మీకు రావు, తగ్గుతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ కూడా యాడ్ అవుతుంది. ఇది కూడా రెగ్యులర్గా చెప్పుకోవడం అనేది మీ రోజు రెగ్యులర్ రొటీన్లో ఒక పనిగా పెట్టుకోండి. ఇప్పటి వరకు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు గనక మీరు ఈ పాయింట్స్ని గనక అలవాటుగా మార్చుకున్నారు అంటే గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం, మిర్రర్ టెక్నిక్, అలాగే నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటే క్యాన్సిల్ క్యాన్సిల్ చెబుతూ పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవడం, అలాగే హోపోనోపోనో అని చెప్పుకోవడం, అలాగే మ్యాజిక్ వాటర్, వాటర్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ నైట్ పడుకునే ముందు మళ్ళీ చక్కగా మంచి విజువలైజేషన్, మీకు కావలసిన మీ గోల్స్ని తలుచుకుంటూ అవి జరిగినట్టు ఫీల్ అవుతూ చక్కగా విజువలైజేషన్ చేస్తూ పడుకున్నారు అంటే ఆ రోజు అద్భుతమే. గుర్తుపెట్టుకోండి, ఆ రోజు అంతా అద్భుతమే. ఇది గనక మీరు రెగ్యులర్గా చేస్తున్నారు అంటే అతి కొద్ది రోజుల్లోనే మీ లైఫ్లో ఒక మార్పు అనేది కనిపిస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మరొక్కసారి వెనక్కి వెళ్ళి పాయింట్ టు పాయింట్ అర్థం చేసుకొని ప్రతిరోజు మీరు ఫాలో అయ్యారు అంటే ప్రతిరోజు అద్భుతమే. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.